Ram Talk తిరిగి స్వాగతం. పోరాటం అంటే అలా ఉండాలి. ఆయుధాలు పట్టుకోలేదు, అవిశ్రాంతంగా 3 దశాబ్దాలు, ఒకరోజు 2 రోజులు కాదు, 3 దశాబ్దాలు తన జీవితమంతా ధారపోసి ఓ పోరాటాన్ని నడిపినటువంటి యోధుడు Manda Krishna Madiga. ఎన్నో అవమానాలు పడ్డాడు, అవకాశవాదని విమర్శించారు ఎన్నో. ఎందుకంటే దీనికోసం, ఈ పోరాటం కోసం, ఈ ఉపవర్గీకరణ కోసం తను ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. ప్రతి రాజకీయ నాయకుడిని కలిశాడు. ఒకరు వాళ్ళ వీళ్ళని కాదు, అన్ని రాజకీయ పార్టీలని. ఆయన చేసిన పోరాటానికి 3 దశాబ్దాలండి, చిన్న విషయం కాదు. నేనైతే చరిత్రలో అతి కొద్ది పోలికలు ఉన్నాయి ఈ పోరాటానికి. ఒక యునీక్ స్ట్రగుల్ ఇది, యునీక్ స్ట్రగుల్ ఇది నిజంగా. ఏంటంటే ఎప్పుడు 1994లో ప్రకాశం జిల్లాలో మొగ్గ తొడిగింది MRPS. అన్యాయం జరుగుతుంది, ఎస్సీల్లో వచ్చే రిజర్వేషన్లు అన్నీ ఒక వర్గానికే వెళ్తున్నాయి, మాదిగ ఉపవర్గానికి, రెల్లి ఉపవర్గానికి వెళ్ళట్లేదు అనేటువంటిది ప్రధాన అంశం మీద ఆయన గణాంకాలు, ఆయన ఏదో ఊరికినేది రెచ్చగొట్టి మాట్లాడుకోవడం కాదు, గణాంకాలు తీసుకొని ఉద్యోగాల్లో ఎవరికి ఎన్ని వస్తున్నాయి అనేది చూసి దాని ప్రకారంగా ముందుకెళ్ళాడు ఆయన. 1994, ఇప్పుడు 2024లో ఉన్నాం, 3 దశాబ్దాలు సాధించాడండి ఆయన. 1996లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసింది అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు, ఆయన చాలా క్లియర్గా ఇచ్చాడు. మాలా ఆది ఆంధ్రాలకి ఉద్యోగాలు వస్తున్నాయి, మాదిగ రెల్లి కులస్తులకు ఉద్యోగాలు రావట్లేదని ఇచ్చాడు, చాలా క్లియర్గా ఇచ్చాడు. సో కాబట్టి నేను ఆ తర్వాత యాక్చువల్గా 2001లో దీన్ని చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారి అమలు చేయటం కూడా జరిగింది. మొట్టమొదటిసారి దేశంలోనే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ దీన్ని 4 సంవత్సరాలు అమలు చేసింది, 2001 నుంచి 2004 వరకు. ఉద్యోగ ఫలాలు కూడా, దాని ఫలితం కూడా విద్యా సంస్థల్లో ఉద్యోగాల్లో మాదిగ ఉపకులస్తులు ఉపవర్గీకరణ వల్ల లాభం కూడా పొందారు.
కాకపోతే 2004లో వచ్చినటువంటి తీర్పు, చిన్నయ్య వేసినటువంటి పిటిషన్పై 5 సభ్యుల ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు అన్నిటినీ సీల్ చేసేసింది. ఏం చెప్పేసింది? అసలు మీకు అసలు పవర్ లేదండి, రాష్ట్రాలకు ఎటువంటి అధికారాలు లేవని చెప్పింది. రాష్ట్రం చేయటానికి లేదు, ఆర్టికల్ 341 ప్రకారం మీకు ఎవరికి ఏం అధికారం లేదని కూడా చెప్పింది. ఆర్టికల్ 341 మీద ప్రధానంగా ఆధారపడింది. సో దాన్ని ఆ రోజు ఏం చేయాలో ఎవరికి తెలియదు. సుప్రీంకోర్టు, ఇంకా సుప్రీంకోర్టు తీర్పు అంటే దానికి ఇంకా పైన ఏం ఉండదు కదా. అయినా అదేంటి గొప్ప విషయం, Manda Krishna Madiga నిరుత్సాహపడలేదు. అయినా ఆ రోజే చెప్పాడు, నేను న్యాయం కోసం ధర్మం కోసం ఇంకా ఫైట్ చేస్తాను అని చెప్పాడు. చేశాడు. తర్వాత కంటిన్యూస్గా 2008లో నిరవధిక నిరాహార దీక్ష చేశాడు Manda Krishna Madiga. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆయన పోరాటాన్ని ఆపలేదండి. అది నేను అనేది. ఆయుధాలు పట్టుకోకపోవచ్చు, 3 దశాబ్దాలు టోటల్గా ఒక శాంతియుతమైనటువంటి పోరాటాన్ని, లీగల్ పోరాటాన్ని, రాజ్యాంగం అనుసరించి అనుమతించినటువంటి పోరాటాన్ని ఆయన 3 దశాబ్దాలు చేశాడండి. ఎంత క్లైమాక్స్ ఒకటేనండి, మీకు అందరికి గుర్తుంటుంది. పోయిన ఎన్నికల్లో మోడీ వచ్చాడు. మోడీ వచ్చినప్పుడు పెరేడ్ గ్రౌండ్లో మాదిగ గర్జన సభ జరిగింది. అద్భుతమైనటువంటి సభ జరిగింది. అసలు ఓ 10 లక్షల మంది వచ్చారని అనుకుంటున్నారు. మొత్తం ఎక్కడైనా రోడ్ల మీద ఉన్నారు మొత్తం కూడా. అసలు ఆ సభలో అసలు వాళ్ళిద్దరి యొక్క హావభావాలు ఇద్దరు కూడా Manda Krishna Madiga మీద ఆయన చూపించినటువంటి ఆప్యాయత, ఈయన ఉద్వేగాన్ని ఆపుకోలేక పడినటువంటి వేదన అసలు వర్ణాతీతం. అసలు Manda Krishna మాదిగకి ఆ నిబద్ధత, ఎట్లయినా సాధించాలనే పట్టుదల ఎంత ఉందో ఆ రోజు కూడా అర్థమైంది. మోడీ కూడా అర్థం చేసుకున్నాడు. కృష్ణ, నేను నీకు తమ్ముడు, నీకు అన్ననే, నీకు ఏదైనా ఆపదలో నేను ఆదుకుంటాను నిన్ను, నువ్వు నా తమ్ముడు అని చెప్పి కావలించుకొని చెప్పాడు మోడీ ఆ రోజు. గొప్ప విషయం అండి. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి వచ్చి ఆయన అట్లా చేయటం అనేది అది ఆయన పోరాట ఫలితం. అది రిఫ్లెక్ట్ అయింది. ఆయన మోడీ ఏం చెప్పాడు, సుప్రీంకోర్టులో మేము దీన్ని సానుకూలంగా వచ్చేటట్టుగా మా ప్రభుత్వ ప్లీడర్లు కూడా వాదిస్తారని చెప్పాడు. ఆ తర్వాత నేను దాని గురించి యాక్ట్ చేస్తాను, ముందు ఇది అడ్డం ఉంది కాబట్టి ముందు నాకు చెప్పిన సలహా ఏంటంటే ముందు సుప్రీంకోర్టు అడ్డంకి తొలగాలని చెప్పారు కాబట్టి ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పాడు. ఆయన చెప్పిన విధంగానే అటార్నీ జనరల్ వెంకటరమణి, అట్లానే సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, వీళ్ళిద్దరూ కూడా ఉపవర్గీకరణ కోసం మద్దతుగా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించింది కేంద్ర ప్రభుత్వం. చాలా వెయిటేజ్ అది.
సుప్రీంకోర్టు డిసైడ్ చేసుకోవటానికి కేంద్ర ప్రభుత్వ వాదన కూడా చాలా ఉపయోగపడింది. సో కాబట్టి ఇది ఒక పెద్ద న్యాయ పోరాటం అండి, 2 దశాబ్దాల న్యాయ పోరాటం. Manda Krishna Madiga నాకు నచ్చింది ఏంటంటే పట్టుకున్న దాన్ని చాలా, ఇదొక్కటే అనుకోవద్దండి, ఆయన కులానికి సంబంధించినటువంటి సమస్యను పట్టుకొని అనుకోవద్దు. వికలాంగుల హక్కుల కోసం అద్భుతంగా పోరాడాడు. చిన్నపిల్లల గుండె జబ్బుల విషయంలో అద్భుతంగా పోరాడాడు. మీ అందరికి తెలుసు, రాజశేఖర రెడ్డితో కూడా పోరాడాడు ఆయన. రాజశేఖర రెడ్డి ఒక విధంగా ఆయన గట్టిగా ఇది చేశాడు, అయినా కూడా వదిలిపెట్టలేదు. చివరికి ఆరోగ్యశ్రీ ఇవాళ వచ్చిందంటే దానికి మూలం Manda Krishna Madiga పోరాట ఫలితమే. మనం చెప్పాల్సిన పనిలేదు. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయంగా చెప్పాడు, చనిపోక ముందు 4 రోజుల ముందు ఏం చెప్పాడు ఆయన? అసలు ఈ ఆరోగ్య శ్రీకి స్ఫూర్తి మాత్రం Manda Krishna Madiga అని చెప్పాడు. అంతకన్నా ఇంకేం కావాలంటే ఒక లీడర్కి కావాల్సినటువంటిది. అందుకని నాకు ప్రత్యేక అభిమానం Manda Krishna Madiga అంటే. సరే, అది జరిగింది. ఇప్పుడు ఒక ఫేజ్ అయిపోయింది, 2 దశాబ్దాల న్యాయ పోరాటం ఒక కొలిక్కి వచ్చింది. అంత మాత్రాన అవ్వలేదండి. ఇప్పటి వరకు జరిగింది న్యాయ పోరాటం అయితే, ఇక జరగాల్సింది రాజకీయ పోరాటం. ఎందుకని చెప్పాల్సి వస్తుందంటే, ఇది వాళ్ళ అదృష్ట, ఇవి ఎవరు అమలు చేయాలి? దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలి, కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. మరి అన్ని రాష్ట్రాలు అమలు చేస్తాయా లేదా, ఫాలో అప్ ఎలా జరగాలి చూడాలి ఇదంతా కూడా. ఇక్కడ 2 విషయాలండి, మెరిట్ వర్సెస్ పొలిటికల్ అడ్వాంటేజ్. రాజకీయ నాయకులు పూర్తిగా మెరిట్ వైపు అందరూ ఉంటారంటే ఉండకపోవచ్చు, కానీ పొలిటికల్ అడ్వాంటేజ్ ఉందా లేదా అని కూడా చూసుకుంటారు. అందుకని ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక్కసారి నా దగ్గర స్టాటిస్టిక్స్ ఉన్నాయి. తెలంగాణ వరకు చూసుకునేటట్టయితే అసలు ఎవరైనా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా వర్గీకరణ అమలు చేస్తారనే చెప్తాడు. ఎందుకంటే ఎస్సీల్లో దాదాపు 60% మాదిగలే తెలంగాణలో. సో న్యాచురల్గా పొలిటికల్ కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. మెరిట్, ఇది మెరిట్తో పాటు పొలిటికల్ అడ్వాంటేజ్ ఉన్నప్పుడు అసలు దాన్ని ఆపటం అనేది ఎవరు సాధ్యం కాదు. సో కాబట్టి తెలంగాణ వరకు అసలు రేవంత్ రెడ్డి స్వతహాగా కూడా దీనికి అనుకూల వ్యక్తే మొదటి నుంచి కూడా. రెండోది రాజకీయంగా కూడా ఇవ్వటం వలన అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. ఆంధ్ర ఇక్కడే కొంచెం ఇది ఉంటుంది. ఆంధ్రాలో వచ్చేసరికి దాదాపు 48% మాలలు ఉన్నారు, 41% మాదిగలు ఉన్నారు. ఇది మనం మర్చిపోవద్దు. కాబట్టి ఇక్కడ టఫ్ ఇది అమలు చేయటం, ఎందుకంటే సెన్సిటివ్ ఇష్యూ అవుతుంది ఇక్కడ. ఎందుకంటే ఎస్సీల్లో దాదాపు సగం మాలలు, సో వాళ్ళు మొదటి నుంచి కూడా ఉద్యమం నడిపింది, మాలలు బాగా ఎక్కువ ఉద్యమం నడిపింది ఆంధ్రాలో, తెలంగాణ కన్నా కూడా. సో కాబట్టి వాళ్ళందరూ దీన్ని వ్యతిరేకిస్తారు. అయినా అదృష్టం ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడుకు సమస్యల గురించి పూర్తి అవగాహన ఉంది. ఆయన మొదటి నుంచి కూడా ఈ ఉపవర్గీకరణ ఉండాలని గట్టిగా వాదించిన వ్యక్తి, అమలు చేసిన వ్యక్తి. కాబట్టి ఈ పొలిటికల్ సెన్సిటివిటీస్ ఆయన దగ్గర పనిచేయవు, ఖచ్చితంగా అమలు చేస్తాడు. సరే, కర్ణాటక ఉంది. కర్ణాటక ఒరిజినల్గా అది బీజేపీ దీన్ని అమలు చేసింది ఉపవర్గీకరణ అప్పట్లో. సో కాంగ్రెస్లో మరి ఏం చేస్తుందనేది ఇప్పుడు చెప్పలేం, ఎందుకంటే కాంగ్రెస్లో రెండు వర్గాలు, రెండు లాబీలు బలంగా ఉన్నాయి. తప్పని పరిస్థితులు అమలు చేయక తప్పదేమో. పంజాబ్ అమలు చేస్తుంది, మిగతా రాష్ట్రాలు కూడా మెల్లిమెల్లిగా అమలు చేయక తప్పవండి. ఇక కేంద్రం, ఇది చాలా ఇంపార్టెంట్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో మరి ఉపవర్గీకరణ ఉంటుందా లేదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. మోడీ పబ్లిక్గా అందరి ముందు అష్యూరెన్స్ ఇచ్చాడు. సుప్రీంకోర్టు తీర్పు కోసం ముందు పనిచేద్దాం, తీర్పు వచ్చిన తర్వాత మిగతా పనులు చేద్దామని చెప్పాడు. సో కాబట్టి ఖచ్చితంగా చకచక పనులు జరుగుతాయి. కావలసిందల్లా ఏంటంటే ఇది ఫాలోఅప్ జరగాలి. ప్రధానమంత్రిగా ఆయనకి ఎన్నో దీంట్లో ఉంటాడు. ఇవాళ అక్కడ ఎవరైనా ఫాలోఅప్ చేసేవాళ్ళు కావాలా? కిషన్ రెడ్డి అనుకోకుండా మందకృష్ణకి క్యాబినెట్లో ఉండే వ్యక్తే మంచి మిత్రుడు. ఒకనాడు వెంకయ్య నాయుడు, ఇవాళ కిషన్ రెడ్డి. సో కాబట్టి ఖచ్చితంగా ఇది ఫాలోఅప్ చేయటం కూడా అంత కష్టం కాదు. మోడీ దీనికి చాలా సానుకూలంగా ఉన్నాడనేది అందరికీ తెలిసిన విషయం, అధికారులు కూడా తెలిసిన విషయం. కాబట్టి ఖచ్చితంగా అమలు జరుగుతుంది. కాకపోతే అమలు జరిగిందాకా మనం వెయిట్ చేయకుండా దానికి ఫాలోఅప్ చేయాలి. మొత్తం మీద ఏంటంటే ఇన్నాళ్ళకి Manda Krishna 3 దశాబ్దాల పోరాటానికి ఒక శుభం కార్డు పడబోతా ఉంది. ఒక ఫేజ్ అయిపోయింది, రెండవ ఫేజ్ జరగబోతా ఉంది. రాజకీయ నాయకత్వం సుముఖంగా కేంద్రంలో ఉంది, తెలుగు రాష్ట్రాల్లో ఉంది. అన్ని రాష్ట్రాలు ఒక్కొక్కటి అమలు చేయక తప్పని పరిస్థితి. Hats off Manda Krishna Madiga. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.